బంగారం, వెండిపై కస్టమ్ డ్యూటీ తగ్గిస్తున్నట్లు కేంద్ర బడ్జెట్ సందర్భంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో బంగారం, వెండి ధరలు భారీగా పతనమయ్యాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల గోల్డ్ 10 గ్రాములకు ఏకంగా 2,990 రూపాయలు తగ్గి 70,860కి చేరింది. 22 క్యారెట్ల గోల్డ్ 10 గ్రాములకు 2,750 రూపాయలు తగ్గి 64,950 రూపాయలుగా నమోదైంది. అటు సిల్వర్ రేట్ 3,500 తగ్గి 88,000కు చేరింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కింది వస్తువులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో పలు వస్తువుల రేట్లు తగ్గనున్నాయి. మందులు, వైద్య పరికరాలు, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, సోలార్ ప్యానెళ్లు, దిగుమతి చేసుకునే బంగారం, వెండి, సముద్ర ఆహారం, చెప్పులు, షూస్, దుస్తులు, బ్యాగుల వంటి టెక్స్టైల్స్ ధరలు తగ్గే అవకాశం ఉంది.